నన్ను అడిగితే ఒరే షాలేము నీకేం కావాలరా అని అడిగాడు అనుకో, నేను అదే అడుగుతా, నీ కృప చాలు ప్రభువా అని అడుగుతా, కృప నీ ప్రభువా అని అడుగుతా. పోనీ నీ పిల్లలకి ఏం కావాలో అడుగురా, నా పిల్లలకు కూడా నీ కృప చాలు ప్రభువా అని అడుగుతా. మీకేం కావాలో ఒకసారి చెప్పండి. మీరు మాకు అప్పులు తీరే డబ్బులు చాలు తండ్రి, నాకు ఉద్యోగం చాలు ప్రభువా, నాకు వ్యాపారం అభివృద్ధి చెందితే చాలు ప్రభువా, నన్ను అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు, నాకు ఒక బిడ్డ పుడితే చాలు ప్రభువా. నేను చెప్పనా, ఇవన్నీ కృప పొందితే నీకు ఇవన్నీ దొరుకుతాయి. దొరుకుతాయి. కృపలో ఇవన్నీ ఉన్నాయి. దావీదు ఏం కావాలి నీకు? దేవా ఇంత కృప నా మీద చూపావే, ఇంకా ఏమడుగుదును అన్నాడు. నాకే కాక నా సంతతికి కూడా కృప చూపుతానన్నావు, ఇంకేం కావాలి నాయన నాకు? అయ్యా, ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. నీ కృప లేకుంటే మనుగడలేదు, కృపను మించిన పెన్నిది లేదు. లేకుంటే మనుగడలేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికి నీ కృప చాలును, బహుతరములకు నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. స్తోత్రం.